హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఇక్కడ ఈరోజు మనం ఎయిత్ క్లాస్కి సంబంధించి హిస్టరీలో మోస్ట్ ఇంపార్టెంట్ అండ్ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ని ఈ సెషన్లో అయితే డిస్కస్ చేయడం జరుగుతుంది. సో కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియో చూస్తే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. సో అప్పుడే వీడియో అనేది చాలా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో డైలీ కరెంట్ అఫైర్స్ సంబంధించి సో మన యొక్క వాట్సాప్ ఛానల్ గ్రూప్లో ప్రతిరోజు కూడా అప్డేట్ చేస్తూ ఉన్నాము. సో వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. ఓకే, సో ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. ఆంగ్లేయులు మొదటి కర్మాగారాన్ని ఏ నది ఒడ్డున స్థాపించారు? సో ఆంగ్లేయులు మొదటి కర్మాగారాన్ని ఏ నది ఒడ్డున స్థాపించారు అంటే పదహారు వందల యాభై ఒకటో సంవత్సరంలో హూగ్లీ నది ఒడ్డున స్థాపించడం జరిగింది. నెక్స్ట్ పదిహేడు వందల యాభై ఆరులో ఎవరి మరణానంతరము సిరాజ్ దౌలా బెంగాల్కు నవాబు అయ్యాడు? వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. సో పదిహేడు వందల యాభై ఆరులో ఎవరి మరణానంతరము సిరాజ్ దౌలా బెంగాల్కు నవాబు అయ్యాడు అంటే ఆలివర్ది ఖాన్. సో ఆలివర్ది ఖాన్ యొక్క మరణ అనంతరము సిరాజ్ దౌలా బెంగాల్కి నవాబు అయ్యాడు అనమాట. నెక్స్ట్ సిరాజ్ దౌలా యొక్క సైన్యాధిపతి పేరు ఏంటి? సో సిరాజ్ దౌలా యొక్క సైన్యాధిపతి పేరు ఏంటి అంటే మీర్ జాఫర్. సో మీర్ జాఫర్ సిరాజ్ దౌలా యొక్క సైన్యాధిపతి అనమాట. నెక్స్ట్ బాక్సార్ యుద్ధం ఎప్పుడు జరిగింది? సో బాక్సార్ యుద్ధం జరిగిన సంవత్సరం ఏంటి అంటే పదిహేడు వందల అరవై నాలుగులో బాక్సార్ యుద్ధం అనేది జరిగింది. నెక్స్ట్ జేమ్స్ మిల్ ఏ దేశానికి చెందిన ప్రసిద్ధ ఆర్థికవేత్త? జేమ్స్ మిల్ ఏ దేశానికి చెందిన ప్రసిద్ధ ఆర్థికవేత్త అంటే స్కాట్లాండ్. గుర్తుంచుకోండి, very very important, Scotland. Next Tipu Sultan ఏ సంవత్సరంలో మరణించారు? సో టిప్పు సుల్తాన్ ఏ సంవత్సరంలో మరణించారు అంటే మే నాలుగు పదిహేడు వందల తొంభై తొమ్మిదిలో టిప్పు సుల్తాన్ మరణించడం జరిగింది. నెక్స్ట్ మొఘల్ చక్రవర్తి ఈస్ట్ ఇండియా కంపెనీని బెంగాల్కు దివాన్గా నియమించిన సంవత్సరం. సో మొఘల్ చక్రవర్తి ఈస్ట్ ఇండియా కంపెనీని బెంగాల్కు దివాన్గా నియమించిన సంవత్సరం పదిహేడు వందల అరవై ఐదు ఆగస్టు పన్నెండున బెంగాల్కు దివాన్గా ఈస్ట్ ఇండియా కంపెనీని నియమించడం జరిగింది. నెక్స్ట్ బెంగాల్లో భయంకరమైనటువంటి కరువు ఏ సంవత్సరంలో సంభవించింది? సో బెంగాల్లో అతి భయంకరమైనటువంటి కరువు అనేది పదిహేడు వందల డెబ్బై సంవత్సరంలో సంభవించింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది కూడా. నెక్స్ట్ పదిహేడు వందల తొంభై మూడులో ఏ పద్ధతిని ఈస్ట్ ఇండియా కంపెనీ ప్రవేశపెట్టింది? సో శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతి అనమాట. సో పదిహేడు వందల తొంభై మూడులో ఈస్ట్ ఇండియా కంపెనీ ఏ పద్ధతిని ప్రవేశపెట్టింది అంటే శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతిని ప్రవేశపెట్టడం జరిగింది. నెక్స్ట్ బ్రిటిష్ రెవెన్యూ రికార్డుల ప్రకారం మహల్ అనేది ఒక సో బ్రిటిష్ రెవెన్యూ రికార్డుల ప్రకారము మహల్ అనేది ఏంటి అంటే రెవెన్యూ క్షేత్రం, ఒక గ్రామం కావచ్చు లేదా కొన్ని గ్రామాల సమూహం కావచ్చు, దీన్నే మహల్ అని పిలిచేవాళ్ళు అనమాట. సో బ్రిటిష్ రెవెన్యూ రికార్డుల ప్రకారం. So very very important. Next నీలిమందు మొక్క ప్రధానంగా ఏ ప్రాంతాలలో పెరుగుతుంది? సో నీలిమందు మొక్క ప్రధానంగా ఏ ప్రాంతాలలో పెరుగుతుంది అంటే ఉష్ణమండల ప్రాంతాలలో పెరుగుతుంది. ఉష్ణమండల ప్రాంతాలలో పెరుగుతుంది అనేసి గుర్తుంచుకోండి, వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్ పదిహేడు వందల ఎనభై ఎనిమిదిలో బ్రిటన్ దిగుమతి చేసుకున్న నీలిమందులో ఎంత శాతం మాత్రమే భారతదేశం నుండి వచ్చేది? సో పదిహేడు వందల ఎనభై ఎనిమిదిలో బ్రిటన్ దిగుమతి చేసుకున్న నీలి మందులో ఎంత శాతం మాత్రమే భారతదేశం నుండి వచ్చేది అంటే కేవలం ముప్పై శాతం మాత్రమే. నెక్స్ట్, నైసీ తెగవారు ఏ రాష్ట్రంలో కలరు? సో నైసీ తెగవారు ఏ రాష్ట్రంలో ఉన్నారు అంటే అరుణాచల్ ప్రదేశ్. సో అరుణాచల్ ప్రదేశ్లో ఉన్నారు నైసీ తెగకు సంబంధించిన వాళ్ళు. నెక్స్ట్, విస్థాపన వ్యవసాయాన్ని మధ్యప్రదేశ్లో ఈ పేరుతో పిలుస్తారు. విస్థాపన వ్యవసాయాన్ని మధ్యప్రదేశ్లో ఏమని పిలుస్తారు అంటే బేవర్. సో బేవర్ అనే పదం అనేది విస్థాపన వ్యవసాయానికి సంబంధించి ఇది ప్రత్యేకంగా ఇది మధ్యప్రదేశ్లో అనమాట. నెక్స్ట్, సోంగ్రామ్ సంగ్మా తిరుగుబాటు ఎప్పుడు జరిగింది? సోంగ్రామ్ సంగ్మా తిరుగుబాటు అనేది పంతొమ్మిది వందల ఆరులో అస్సాంలో జరిగిందనమాట. సోంగ్రామ్ సంగ్మా తిరుగుబాటు అనేది ఎక్కడ జరిగింది అంటే అస్సాంలో జరిగింది. సో నైన్టీన్ నాట్ సిక్స్లో. నెక్స్ట్, పంతొమ్మిది వందల సంవత్సరంలో బీర్సా ఏ వ్యాధితో మరణించారు? సో బీర్సా ముండా పంతొమ్మిది వందల సంవత్సరంలో ఏ వ్యాధితో మరణించారు అంటే కలరా వ్యాధితో మరణించారు. సో బీర్సా వచ్చేసరికి ముండా తెగకు సంబంధించినటువంటి వ్యక్తి అనమాట. So Birsa Munda, okay, very very important. So పంతొమ్మిది వందల సంవత్సరంలో బీర్సా ఏ వ్యాధితో మరణించారు అంటే కలరా వ్యాధితో మరణించారన్నమాట. నెక్స్ట్, బారక్పూర్లో సైనిక అధికారిపై దాడి చేసినందుకు మంగల్ పాండేను ఏ రోజున ఉరితీశారు? సో బారక్పూర్లో సైనిక అధికారిపై దాడి చేసినందుకు మంగల్ పాండేను ఏ రోజున ఉరితీశారు అంటే ఏప్రిల్ ఎనిమిది పద్దెనిమిది వందల యాభై ఏడున మంగల్ పాండేను ఉరి తీయడం జరిగిందనమాట. నెక్స్ట్, భారతదేశంలో మొదటి పత్తి మిల్లును బొంబాయిలో ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? భారతదేశంలో మొదటి పత్తి మిల్లును బొంబాయిలో ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారంటే eighteen fifty four. Okay, eighteen fifty four. Next, bellows అనగా, సో బెల్లోస్ అనగా ఏంటి? గాలిని పంపు చేయు ఒక సాధనం లేదా ఉపకరణం అనమాట. బెల్లోస్ అంటే గాలిని పంపు చేసే ఒక సాధనం లేదా ఉపకరణం. నెక్స్ట్, టాటా ఇనుము ఉక్కు కంపెనీ తన ఉక్కు ఉత్పత్తిని ఏ సంవత్సరంలో ప్రారంభించింది? సో టాటా ఇనుము ఉక్కు కంపెనీ అనేది తన యొక్క ఉక్కు ఉత్పత్తిని ఏ సంవత్సరంలో ప్రారంభించింది అంటే నైన్టీన్ ట్వెల్వ్. సో పంతొమ్మిది వందల పన్నెండో సంవత్సరంలో టాటా ఇనుము ఉక్కు కంపెనీ తన ఉక్కు ఉత్పత్తిని ప్రారంభించడం జరిగిందనమాట. సో ఇవి మనకి హిస్టరీకి సంబంధించి top most expected questions. So next సెషన్లో మరికొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్తో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకే, వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. సో డైలీ కరెంట్ అఫైర్స్ సంబంధించి అప్డేట్స్ కోసం మనకి వాట్సాప్ ఛానల్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. Okay, so thank you for watching. So thank you so much.